ఈరోజు మన husnabad నియోజకవర్గంలో job mela department of youth services నుంచి నిర్వహించబడుతుంది. దీంట్లో ఈ యూత్ ఈ జాబ్ మేళా అనేది యూత్కి, అన్ఎంప్లాయిడ్ యూత్కి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే ప్ర ప్రతిదీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇప్పుడే రావాలంటే ప్రతి దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఎగ్జామ్స్ రాయాలి, ఆ తర్వాత సెలక్షన్స్ కావాలి. అలా కాకుండా యూ ఇక్కడ ఉన్న యువత నిరుద్యోగులుగా ఉండకుండా వాళ్ళకు ఒక డెబ్బై కంపెనీలతో పాటు ఇక్కడ యువజన శాఖతో ఇక్కడ జాబ్ మేళా నిర్వహిస్తున్నాం. కాబట్టి ఈ జాబ్ మేళాకు ప్రతి ఒక్కరు, ప్రతి నిరుద్యోగులు వచ్చి ఇది వాడుకోవాలని, సద్వినియోగించుకోవాలని అనుకుంటున్నాము. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఏమి చదవకున్నా అక్కడి నుంచి మొదలు మొదలుకొని తర్వాత మనకు పీజీ వరకు కూడా ఏ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు వాళ్ళ వాళ్ళ అర్హతను బట్టి ఇక్కడ జాబ్లు ఇవ్వబడతాయి. కాబట్టి ఆన్ the స్టా ఆన్ the spot అప్పుడే ఆఫర్ లెటర్స్ కూడా ఇవ్వబడతాయి చాలామందికి. కాబట్టి మనకు ఇక్కడ ఏంటంటే పదివేల నుంచి జీతాలు మొదలు పెట్టుకొని యాభై వేల జీతాల వరకు కూడా ఇక్కడ కంపెనీస్ వస్తున్నాయి ఇవ్వడానికి నిరుద్యోగులకు. కాబట్టి ఇలాంటి మంచి అవకాశాన్ని అందరూ వాడుకోవాలని మేము మా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మనవి చేస్తున్నాము.
స్పాట్లోనే చేస్తారా మేడం? అంటే సెలెక్ట్ కూడా
కొంతమందికి కొంతమందికి సెలెక్ట్ చేసి ఆఫర్ లెటర్స్ కూడా, అపాయింట్మెంట్ లెటర్స్ కూడా ఇవ్వబడతాయి, స్పాట్లో ఇస్తాము.
స్పాట్లో ఇస్తారా? ఓకే.
అయితే దాంట్లో వయసు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాలు కంపల్సరీ నిండి ఉండాలి. ఆ తర్వాత ముప్పై ఐదు సంవత్సరాలు, అంటే కొంతమంది నలభై సంవత్సరాలు కూడా రావచ్చు. ఆ తర్వాత అందరూ ఆన్లైన్ ఎన్రోల్మెంట్ ఇప్పటివరకు ఆరు వేలు పైగా ఎన్రోల్మెంట్ జరిగిపోయింది. అది కొంతమంది ఆన్లైన్లో ఎన్రోల్మెంట్ ఎవరైతే యువత చేసుకోలేదో వాళ్ళు నేరుగా మన తిరుమల గార్డెన్కి వచ్చి ఒక కౌంటర్, వాళ్ళకు రిజిస్ట్రేషన్ కౌంటర్ అని పెట్టబడుతుంది. ఆ రిజిస్ట్రేషన్ కౌంటర్లో కూడా వచ్చి తన రెజ్యూమ్ని, తన బయోడేటాని ఎన్రోల్మెంట్ చేసుకోవచ్చు పేరు. ఆ తర్వాత వచ్చేసి ప్రతి వచ్చే వాళ్ళు యువత తనతో పాటు ఒకటే రెజ్యూమ్తో కాకుండా ఒక ఒక ఐదు నుంచి ఏడు రెజ్యూమ్స్లు పట్టుకొని రావాలి. ఎందుకంటే ఒకటే కంపెనీలో ఒక ఒక ఇంటర్వ్యూ అక్కడ మీకు సెలెక్షన్ కాలేదనుకోండి, లేకుంటే మీకు నచ్చలేదు ఆ జాబ్, ఇంకో దగ్గరికి వెళ్ళేసి ఇంకో దగ్గర ఇంటర్వ్యూ చేసుకోవచ్చు. అంటే మీకు ప్రొద్దున టెన్ ఓ క్లాక్ నుంచి తర్వాత నాలుగు గంటల వరకు మనకి ఇక్కడనే కంపెనీస్ ఉంటాయి. కాబట్టి మీకు నచ్చిన కంపెనీలో మీ అర్హతను బట్టి మీకు నచ్చింది వాళ్ళకు నచ్చింది దాని ప్రకారంగా మనకు సెలక్షన్స్ నడుస్తాయి. కాబట్టి మీరు ఒక వచ్చే వచ్చేటప్పుడు మాత్రము ఒక ఐదు నుంచి ఏడు రెజ్యూమ్స్ పట్టుకొని రావాలి. తర్వాత మీ సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో అది ఒక సర్టిఫికేట్ కాపీస్ కూడా పట్టుకొని రావాలి. ఆ తర్వాత ఇదే ఈ అవకాశం, ఇది మంచి అవకాశము. ఇప్పటి వరకు జాబ్ మేళా husnabad లో మేబీ ఫస్ట్ ఇది తొలిసారిగా జరుగుతుంది. కాబట్టి ఇది దీన్ని ఇది ముఖ్యంగా మన ponnam prabhakar సార్ ఆధ్వర్యంలో ఆయనే చొరవతో husnabad కి రావడం జరిగింది. కాబట్టి నాది విజ్ఞప్తి ఏంటంటే ప్రతి నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగించుకోవాలి. ఇది కాకుండా మన సెట్ తర్వాత మనకు ఇక్కడ Husnabadలో అతి త్వరలో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్ కూడా షార్ట్లీ ఓపెన్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎక్కడైనా యువత ఇక్కడ నుంచి వెళ్ళి వేరే దగ్గర స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ నేర్చుకోవాలి, హైదరాబాద్ వెళ్ళాలి, అక్కడ వెళ్ళాలి అని కాకుండా సెట్విన్ ట్రైనింగ్ సెంటర్ని ఇక్కడనే అతి త్వరలో ప్రారంభిస్తున్నాము. కాబట్టి అక్కడ కూడా మీకు లేదు అన్నా కూడా దాదాపు నలభై నలభై రెండు రకాల ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. దాంట్లో ఏ డిమాండ్ కోర్సు ఉన్నా ఆ డిమాండ్ కోర్సులు కూడా మీరు ఇక్కడ నేర్చుకోవచ్చు. ఇక్కడ నుంచి మీకు హైదరాబాద్ పోయి ఒక రెండు లక్షలు ఖర్చు అయ్యే కోర్సు కూడా మీకు ఇక్కడ ఫ్రీగా ఇవ్వబడుతుంది. కాబట్టి ఇది అంతా మన ponnam prabhakar మంత్రి గారి చొరవతో ఇక్కడ రావడం జరిగింది. నేను ఇక్కడ ఒక జిల్లా సమన్వయ సెట్విన్ జిల్లా సమన్వయకర్తగా పనిచేస్తున్నాను. నాది కూడా యువజన శాఖ ఆధ్వర్యంలో సెట్విన్ నడుస్తుంది.
పేరేం పేరు?
నా పేరు అమీనా. ఎవరైనా వచ్చి ఓపెన్ షార్ట్లో ఓపెన్ అవుతుంది కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ వచ్చి కూడా ఇది ఆ కౌంటర్ కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి మీరు వచ్చి స్కిల్ డెవలప్మెంట్ గురించి కూడా మీరు అవగాహన తీసుకోగలరు. Thank.
For more videos like this, subscribe Big T V channel.